Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ తొమ్మిది ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత చవితి తిథి వచ్చింది. పునర్వసు నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఆదివారం పునర్వసు నక్షత్రంతో కలిసి వస్తే ధ్వజయోగం ఉంటుంది. ఈ ధ్వజయోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ధ్వజయోగం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది, ప్రయాణాలు విజయవంతమవుతాయి. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి పనిచేసే చోట అధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే ఆరోగ్యపరంగా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పునర్వసు నక్షత్రానికి అధిపతి అయిన గురువు కూడా వృషభంలో శుక్రుడి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి సాంఘిక కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కూడా పన్నెండు రాసుల వాళ్ళు ఆలోచించి ఖర్చు చేసుకోవాలి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పునర్వసు నక్షత్రం ఉంది కాబట్టి పునర్వసు నక్షత్ర బలాన్ని బట్టి నామకరణం, సీమంతం కార్యక్రమాలు చేసుకోవచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవటానికి ఈ నక్షత్రం చాలా మంచిది. అలాగే దేవతా పూజలు, వ్రతాలు ఆచరించడానికి కూడా ఈ నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి, ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి పునర్వసు నక్షత్రం మంచిది. విదేశీయాన ప్రయత్నాలకు కూడా ఈ నక్షత్రం చాలా మంచిది. అలాగే నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి పునర్వసు నక్షత్రం అనుకూలిస్తుంది. రకరకాలైనటువంటి విద్యలు నేర్చుకోవటానికి కూడా ఈ నక్షత్ర బలం విశేషంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇంటికి సంబంధించి ముఖ్యమైనటువంటి దర్వాజాలు, తలుపులు పెట్టడానికి ఇలాంటి వాటికి కూడా పునర్వసు నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దూర ప్రాంతాలకు ప్రయాణం చేయటం ద్వారా ప్రయోజనాలు అందిపుచ్చుకునే యోగం ఎక్కువగా ఉంది. ప్రయాణాలు చేయటం ద్వారా ప్రయోజనాలు రావడంతో పాటుగా ధనలాభాన్ని పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ఉద్యోగ రంగంలో కూడా స్థిరత్వం లేని వాళ్ళు ఈరోజు స్థిరత్వం పొందటానికి, ఉద్యోగపరంగా ఒక సెటిల్మెంట్ అందిపుచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి.
తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే కుటుంబ పరంగా కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సభ్యులందరూ అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఆరోగ్యపరంగా చక్కటి అనుకూల ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకు మంచి పరిష్కార మార్గం ఈరోజు కనిపిస్తుంది. అలాగే సామాన్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం ద్వారా చక్కటి అద్భుత ఫలితాలు అందిపుచ్చుకునే అవకాశాలు ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆ నిర్ణయం అనుకూలించకుండా వ్యతిరేక ఫలితాలు ఇచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవటం మంచిది. అలాగే మనో చాంచల్యం ఉంటుంది. చంచలమైనటువంటి మనస్సును అదుపులో ఉంచుకొని స్థిరంగా ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో మంచి విజయాలు కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దగ్గర బంధువులకి అనారోగ్య సమస్యలు ఏర్పడటం వల్ల కొద్దిపాటి ఆందోళనకు లోనవుతూ ఉంటారు. కాబట్టి బంధువుల ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో, బంధువులకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు శారీరకంగా బలం పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మనోధైర్యం, ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. చేస్తున్న ప్రతి పనిలో కూడా మంచి కీర్తి ప్రతిష్టలు లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మధుర పదార్థాలను ఆహారంలో స్వీకరించే యోగం కూడా కనిపిస్తోంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో శుభ ఫలితాలు అందిపుచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారితో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలన్నీ కూడా సమసిపోతాయి. తల్లి తరపు ఆస్తిపాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా మంచి అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. అలాగే భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల మకర రాశి వాళ్ళు ఈరోజు తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మొండి బాకీలు వసూలయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రావాల్సిన ధనం సకాలంలో చేతికొచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీనరాశి.
మీనరాశి వాళ్ళకి ఈరోజు తండ్రితో సఖ్యత పెరుగుతుంది. ఇంతకుముందు తండ్రితో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలు సమసిపోతాయి. అలాగే ప్రతి పనిలో కూడా సానుకూల ఫలితాలు ప్రారంభమవుతున్నాయి. చేస్తున్న ప్రతి పనిలో కూడా మంచి విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ప్రధానంగా ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే రంభావ్రతం. అంటే అరటి చెట్టుకు సంబంధించి ప్రత్యేకమైన పూజలు చేసే రోజు. పార్వతీదేవి కూడా అరటి చెట్టును పూజించి పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకున్న శక్తివంతమైన రోజు. కాబట్టి ఈరోజు అరటి చెట్టుకు సంబంధించిన మంత్రాన్ని మనసులో స్మరించుకోవాలి. అలాగే పార్వతీదేవిని మనసులో స్మరించుకోవాలి. రంభ అంటే అరటి చెట్టు అనే అర్థం ఉంది. రంభ అంటే పార్వతీదేవి అనే అర్థం కూడా ఉంది. పార్వతీదేవి అరటి చెట్టు దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుని వివాహం చేసుకున్న శక్తివంతమైన రోజు. రంభావ్రతం పేరుతో అరటి చెట్టు దగ్గర ప్రత్యేకమైన పూజ చేసే రోజు. కాబట్టి పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఓం రంభాయై దేవ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుని వెళితే విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఓం రంభాయై దేవ్యై నమః ఈ మంత్రాన్ని చదువుకోవటం ద్వారా అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో రవిహోర ఉన్న సమయంలో రాజకీయ పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. అలాగే వ్యాపారంలో ముఖ్యమైన క్రయ విక్రయాలు చేయవచ్చు. ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేసుకోవటానికి రవిహోర మంచిది. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేయటానికి రవిహోర అనుకూలిస్తుంది. అలాగే ముఖ్యమైనటువంటి అప్లికేషన్లు వ్రాయించుకోవటానికి రవిహోర చాలా మంచిది. లాయర్లను, వైద్యులను కలుసుకోవటానికి కూడా రవిహోర చక్కగా అనుకూలిస్తుంది. అధికారులను కలుసుకొని వాళ్ళ ఇళ్లకు వెళ్ళి కీలకమైన చర్చలు చేసి ప్రయోజనాలు పొందటానికి కూడా రవిహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.